మనం జై భీమ్ సినిమాలో కథ వినే అయ్యో పాపం అన్నాం. కానీ తమిళనాడులోని అన్నామలై నగర పోలీసులు చేసిన రాక్షస కాండ గురించి తెలిస్తే వీళ్ళసలు మనుషులేనా అని ఉమ్మి వేయడానికి కూడా సిగ్గుపడతారు. ఎందుకంటే వాళ్ళు చేసిన దారుణాలు వర్ణనాతీతం. మనుషులుగా కూడా బ్రతకడానికి అర్హత లేని నీచి నికృష్టమైన పనిచేశారు ఆ మదమెక్కిన కాకీలు. ఈ కేసు 50 రూపాయల దొంగతనం గురించి కన్నీళ్లు తెప్పించి ఈ కథను మీరు కూడా చూడండి. తమిళనాడులోని దక్షిణ ఆర్కాడ్ జిల్లా డెంటల్ కాలేజ్ పక్కన అన్నామలై నగర్లో రోడ్డు పక్కన చిన్న గుడిసెలో నందగోపాల్ మరియు అతని భార్య పద్మిని ఉంటున్నారు. పద్మిని ఇళ్లల్లో పనిచేస్తూ ఉంటుంది. నందగోపాల్ కన్స్ట్రక్షన్ కంపెనీలో కూలీగా పనిచేస్తున్నాడు. కొత్తగా ఇద్దరికి పెళ్ళైంది. గుడిసెలో ఉంటూ మంచి భవిష్యత్తుపై ఎన్నో కలలు కన్నారు. సొంత ఇంటి నుంచి బయటకు వచ్చి మంచి ఇల్లు కట్టుకొని తమకంటూ మంచి జీవితం ఏర్పాటు చేసుకోవాలి అంటూ నందగోపాల్ పద్మినిలు ఊహల్లో తేలుతున్నారు. కానీ వారి జీవితం 1992 మే 30న మారిపోయింది. తెల్లవారుజామున 3:30 గంటలకు మఫ్టీలో ఉన్న ఇద్దరు కానిస్టేబుళ్లు డోర్ని కొట్టారు. నందగోపాల్ వెళ్ళి తమ గుడిసె తలుపు తీశాడు. నందగోపాల్ అంటే నువ్వేనా అని అడిగాడు ఒక పోలీస్. అవును అన్నాడు అతను. 50 రూపాయలు దొంగతనం చేసి పెళ్ళాంతో హాయిగా కులుకుతున్నావా అంటూ జీప్లో కూర్చోబెట్టాడు. ఎందుకు తీసుకెళ్తున్నారు సార్ అని పద్మిని అమాయకంగా అడిగింది. పొద్దున్నే పోలీస్ స్టేషన్కి రా చెప్తామంటూ జీప్లో కూర్చోబెట్టారు. ఉదయం 6 గంటలకు తన భర్త కోసం టీ తీసుకొని అన్నామలై పోలీస్ స్టేషన్కు వెళ్ళింది పద్మిని. తన భర్తను వదిలేయాలంటూ నందగోపాల్ భార్య స్టేషన్లోకి వెళ్లకుండా డోర్ దగ్గర నిలబడి బతిమలాడింది. విచారణ చేస్తున్నామని. ఆ టీని తీసుకొని లోపలికి వెళ్ళి ఖాళీ గ్లాస్తో బయటకు వచ్చాడు కానిస్టేబుల్. నీ మొగుడిని ఎంత తన్నినా ఆ దొంగతనం గురించి చెప్పట్లేదు. ఇడ్లు తీసుకురాపో, లేదంటే ఆకలికి చచ్చిపోతాడు అని చెప్పారు. మళ్ళీ 10 గంటలకు ఇడ్లీ తీసుకొని వెళ్ళింది పద్మిని. నా భర్త అమాయకుడు, తనకి ఏమీ తెలీదు అని పోలీసుల కాళ్ల మీద పడింది పద్మిని. అయినా సరే పట్టించుకోకుండా భాష అనే కానిస్టేబుల్ మధ్యాహ్నం భోజనం తీసుకురా అని బెదిరించాడు. తన భర్త నందగోపాల్ను దొంగతనం కేసు పెట్టి పోలీసులు కొట్టారని అత్త దగ్గరికి వెళ్ళి బోర్న విలపించింది. ఆమె అత్తగారు భోజనం తయారు చేసి క్యారేజ్ పెట్టి ఇస్తే మళ్ళీ పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చింది పద్మిని. ఇక ఆ మరునాడు ఉదయం ఇడ్లీలు తీసుకెళ్లి స్టేషన్లో కానిస్టేబుల్కి ఇచ్చింది. అదే రోజు తనకు కూడా దొంగతనం కేసులో పోలీసులు తన కోసం కూడా వెతుకుతున్నారని నందగోపాల్ తమ్ముడు వచ్చి పద్మినితో చెప్పి భయపడ్డాడు. ఎక్కడికైనా వెళ్ళిపో, లేదంటే పోలీసులు కొట్టి చంపుతారని చెప్పింది. ఇక అదే రోజు ఇంట్లో ఏడ్చుకుంటూ ఒంటరిగా పడుకున్న పద్మిని మీద ఇద్దరు కానిస్టేబుల్స్ లాఠీలతో బాది గుడిసెలో లాక్కొచ్చి బయటపడేశారు. భోజనం తీసుకురమ్మంటే ఇంట్లో పడుకుంటావా అంటూ బూతులు తిడుతూ పద్మినిని స్టేషన్లో లాకప్లో వేశారు. అయితే అక్కడ తన భర్తను చూసి బోర్న విలిపించింది పద్మిని. విపరీతంగా కొట్టడం వలన సత్తువ లేకుండా సెల్లో పడి ఉన్నాడు. అతని పక్కన కలోంజీ సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి కూడా ఉన్నాడు. అతన్ని కూడా చిత్తకొట్టారు పోలీసులు. దొంగతనం చేశావా అంటే చెప్పడం లేదు నీ మొగుడు, నువ్వైనా చెప్పించమని ఇద్దరు ఎస్ఐలు పార్థసారథి, సిద్దిక్లు పద్మినిని పట్టుకొని చీరలాగారు. ఇష్టం వచ్చినట్టు ఆమెను పట్టుకొని అర్ధనగ్నంగా సెల్లో పెట్టారు. నా భార్యను ఏమీ చేయొద్దని నందగోపాల్ కాళ్ల మీద పడ్డా వదిలిపెట్టలేదు. ఏం దొంగతనమో కనీసం చెప్పండి సార్, నేను నా ప్రాణమైనా ఇచ్చి ఆ డబ్బులు చెల్లిస్తానని చెప్పాడు నందగోపాల్. నీ భార్యను ముట్టుకుంటే కానీ నువ్వు ఈ మాట చెప్పవా అంటూ ఇద్దరు కానిస్టేబుల్స్ కరుణానిధి, భాషలతో కొట్టించారు ఎస్ఐలు. ఇక అదే సెల్లో పక్కన ఉన్న సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి కూడా, మమ్మల్ని వదిలేయండి సార్, పాపం ఆడబిడ్డ ఇలా బట్టలు విప్పడం మీకు పద్ధతేనా సార్ అంటూ నిలదీయడంతో అతన్ని చితకబాదారు. ఆ తర్వాత పద్మిని జాకెట్ చించి పైశాచిక ఆనందం పొందారు. ఆమె నడుం పట్టుకొని వెకిలి చేష్టలు చేశారు. తామసలు అధికారులమనే కాదు మనుషులమని కూడా విచక్షణ మరిచిపోయారు. నందగోపాల్ తన భార్యకు అవమానం జరుగుతుంటే చూసి విలపించాడు. ఆ చీరను విప్పేయడంతో పద్మిని గట్టిగా ఏడ్చింది. బయటకు చప్పుడు వినిపిస్తే తన్నులు తింటావంటూ పద్మినిని తన్నబోయాడు కరుణానిధి అనే కానిస్టేబుల్. అయితే ఇద్దరు లేడీ కానిస్టేబుల్స్ డ్యూటీకి రావడంతో పద్మినిని ఇంటికి వెళ్ళి నీట్గా స్నానం చేసి బట్టలు మార్చుకురమ్మని చెప్పారు పోలీసులు. ఆమె బయటకు వెళ్ళగానే పోలీసులు తమపై చేసిన దౌర్జన్యాన్ని గూర్చి చెప్పుకొని లేడీ కానిస్టేబుల్ వద్ద బోర్న ఏడ్చింది. అయితే వాళ్ళు ఎస్ఐలు, మేము వాళ్ళని ఏమీ చేయలేము, కానీ రాత్రి సమయంలో మాత్రం రావద్దని, వేరే పని ఉందని వారు బయటికి వెళ్ళారు. కానీ ఇంటికి వెళ్ళి జూన్ 1న తన బట్టలు మార్చుకొని భోజనం తీసుకొని స్టేషన్కి వచ్చింది పద్మిని. 19 ఏళ్ల పద్మినిని చూసి ఫుల్గా తాగిన ఎస్ఐ పార్థసారథి తన కానిస్టేబుళ్లను పిలిచాడు. మనిషికి 50 రూపాయలు వేసుకొని చీరలు మల్లెపూలు తీసుకురా అని సైగ చేశాడు. ఇక్కడ చీరలు అంటే కాండోమ్ ప్యాకెట్లు, మల్లెపూలు అంటే మద్యమని. బయటికి వెళ్ళిన ఇద్దరు కానిస్టేబుళ్ళు చీరలు మల్లెపూలు తెచ్చామని చెప్పారు. అప్పటికే సాయంత్రం 7 గంటలు అవుతుంది. స్టేషన్ వెనక గదిలో మద్యం ఏర్పాటు చేశారు కానిస్టేబుళ్ళు. వారి ప్రవర్తన చూసి పద్మిని భయపడింది. ఆమెను కూడా స్టేషన్లో కూర్చోబెట్టారు. వాళ్ళు కూడా మద్యం తాగుతూ ఉండగా తన భర్తకు భోజనం తినిపిస్తోంది పద్మిని. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నువ్విక్కడే ఉంటే నీకు కూడా ప్రమాదం. సెల్ గేట్ తీసే ఉంది, కనిపించకుండా వెళ్ళు, నన్ను ఎలాగూ చంపేస్తారు, నువ్వైనా ప్రాణాలతో బ్రతకమని మెల్లిగా నందగోపాల్ తన భార్య పద్మినికి చెప్పాడు.
పక్కనే ఉన్న మరో నిందితుడు సుబ్రహ్మణ్యం కూడా, నువ్వు వెళ్ళమ్మా, వీళ్ళు నీచులు, అసలు నువ్వు భోజనం తీసుకొని ఎందుకు వచ్చావు? నువ్వు ఇంటికి వెళ్ళినప్పుడు పెద్దవాళ్ళని తీసుకొని రావాల్సింది, నువ్వు అనవసరంగా వచ్చావని పద్మినిపై కోపడ్డాడు. మా ఆయనను ఇలా వదిలేసి నేను ఒంటరిగా ఎలా ఉంటానని కన్నీళ్లతో చెప్పడంతో సుబ్రహ్మణ్యం సైతం కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇంతలో కానిస్టేబుల్ కరుణానిధి వచ్చి, ఏంట్రా ఏవో చెప్తున్నావంటూ తిన్నది చాలని భోజనం బాక్స్ను లాక్కని బయటపడేశాడు. ఇంతలో ఇద్దరు లేడీ కానిస్టేబుల్స్ వచ్చారు. సార్, మహిళ ఉంది కదా, ఆమెను స్టేషన్లో ఉంచితే మేము రాత్రికి ఇక్కడే ఉంటాం, వదిలేస్తే ఇంటికి వెళ్తాం సార్ అని ఎస్ఐకి చెప్పారు వారు. ఆమెను విచారించాల్సి ఉంది. మీరు పక్క థియేటర్లో ఉన్న ప్రశాంత్ రోజా మూవీ చెంబోర్తి నడుస్తుంది, మీరు వెళ్ళి చూసి అటునుంచి ఇంటికి వెళ్ళండి అని చెప్పాడు. పద్మినిని విచారించి పంపేస్తామని చెప్పారు. కానీ పద్మిని మాత్రం, నేను మీతో వస్తాను, కావాలంటే రేపు మళ్ళీ స్టేషన్కు వస్తానని లేడీ కానిస్టేబుళ్ల దగ్గరికి వెళ్ళి బతిమలాడింది. ఎస్ఐలు ఇద్దరు కూడా లోపల తాగుతున్నారని గ్రహించిన లేడీ కానిస్టేబుళ్ళు, సార్ మేము పద్మినిని తీసుకెళ్తున్నాం అని చెప్పారు. మేము పద్మినిని రేపు మాతో పాటు తీసుకొస్తాం, ఆమెను మాతో పంపమని కోరారు. ఎస్ఐ లేడీ కానిస్టేబుళ్లను బూతులు తిట్టి, మీరు వెళ్ళిపోమని చెప్తుంటే పద్మినిని ఎందుకు తీసుకెళ్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో చేసేది ఏమీ లేక పద్మినిని స్టేషన్లోనే ఉండమని చెప్పి వెళ్ళిపోయారు. ఆ తరువాత రాత్రి 10 గంటలకు ఎస్ఐ పార్థసారథి ఫుల్గా తాగి సెల్లోకి వచ్చాడు. అప్పుడే బయటికి వెళ్లేందుకు పద్మిని మూత్రం వస్తుంది సార్ అని అడిగింది. నన్ను చూడగానే నీకు మూత్రం వస్తుందా అంటూ నందగోపాల్కు బేడీలు వేసి పద్మినిని స్టేషన్ వెనుక ఉన్న ఖాళీ స్థలంలోకి తీసుకెళ్లి మూత్రం పోయమని నలుగురు పోలీసులు ఆమెను కోరారు. భర్త నందగోపాల్ కూడా వారి ప్రక్కనే ఉన్నాడు. సార్, మనం మగవాళ్ళం ఉండగా ఆమె ఎలా మూత్రం పోస్తుంది సార్, మీరు మరీ మానవత్వం లేకుండా అడుగుతున్నారు అని దీనంగా అన్నాడు. వెంటనే ఎస్ఐలు ఇద్దరూ, నువ్వే మాకు మానవత్వం గురించి చెప్తున్నావారా అంటూ విపరీతంగా కొట్టారు. నందగోపాల్ బోర్న ఏడ్చాడు. నా భర్తను కొట్టొద్దంటూ విలపించింది పద్మిని. ఇప్పుడు చూడరా అంటూ ఎస్ఐ తన వాళ్లకు సైగ చేశాడు. వాళ్లలో ఒక ఎస్ఐ పద్మిని చేతులు పట్టుకోగా ఇద్దరు కానిస్టేబుళ్లు కాళ్ళు పట్టుకున్నారు. ఇప్పుడు చూడమంటూ లాఠీని పద్మిని ప్రైవేట్ పార్ట్లోకి చొప్పించారు. ఆమె గట్టిగా ఏడ్చింది. నా భార్యని ఏమీ చెయ్యొద్దు అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు నందగోపాల్.
స్టేషన్లో ఉన్న సుబ్రహ్మణ్యం కూడా పాపం వదిలేయండి సార్ అన్నాడు. ఆ తర్వాత వదిలేయాలా, అనుభవించకుండా ఎలా వదిలేస్తామంటూ కాండోం పెట్టుకున్నాడు ఎస్ఐ. పద్మినిని వివస్త్రం చేసి ఆమెను దారుణంగా అత్యాచారం చేశాడు. ఆ తర్వాత మిగతా ముగ్గురు పద్మినిని కనికరం లేకుండా చేర్చారు. ఇది కూడా ఆమె కట్టుకున్న భర్త నందగోపాల్ ముందే. ఆ ఘటన చూసి కళ్ళు మూసుకొని రోదించాడు నందగోపాల్. ఆ తర్వాత వారిని స్టేషన్లో సెల్లో వేశారు. అప్పటికీ ఆమె నగ్నంగా ఉంది. పద్మినికి కేవలం లంగా మాత్రమే ఇచ్చి కట్టుకోమన్నారు. కాసేపటికే ఆమె స్పృహ కోల్పోయింది. మరో సెల్లో నందగోపాల్ను సుబ్రహ్మణ్యంను ఉంచారు. రాత్రి సమయంలో మెలకువ రావడంతో తన భర్త ఎక్కడని విలపించింది. మేము ఎంత అనుభవించినా మొగుడే కావాలా అంటూ నందగోపాల్ని తీసుకొచ్చి ఆమె దగ్గర పడేశారు పోలీసులు. అతనికి కనీసం ఓపిక కూడా లేదు. విపరీతంగా కొట్టడంతో ఒంటిపై చర్మం తేలి ఉంది. దాహం దాహం అంటూ ఏడుస్తున్నాడు. సార్, కాసిన్ని మంచినీళ్ళు ఇవ్వమని కోరగా ముద్ది ఇస్తేనే ఇస్తామంటూ పోలీసులు నవ్వుతూ వెటకారం చేశారు. అప్పటికే అత్యాచారం చేశారు, ఇక ముద్దుదేముంది అంటూ ఎస్ఐకి ముద్దు పెట్టి మరీ నీళ్ల కుండలో గ్లాస్ను ముంచి తీసుకొని వస్తుంటే ఎస్ఐ ఆమె గ్లాస్ను విసిరేసి ఆమెను గట్టిగా పట్టుకున్నాడు. ఎంతైనా 19 ఏళ్ల అందంలో గట్టిదనం ఉంటుందని ఆమెను మళ్ళీ కింద పడేసి చెరచబోయాడు. ఇక లాభం లేదు అనుకుని తిరగబడింది పద్మిని. నీ సంగతి చూస్తాన్రా అంటూ గట్టిగా చేతిని కొరికింది. నొప్పికి విలవిలలాడుతూ కేకలు పెట్టాడు ఎస్ఐ. ఇప్పుడు నీకు నొప్పి తెలుస్తుందా అంటూ కాళీమాతలా రెచ్చిపోయింది పద్మిని. ఇద్దరు కానిస్టేబుళ్ళు ఆమె మీదకు లాఠీతో వచ్చినా ప్రతిఘటించింది. చంపితే చంపండిరా అంటూ వారి జుట్టు పట్టుకొని కొరుకుతూ భయపెట్టింది. దీంతో నందగోపాల్ను వేరే స్టేషన్కు తీసుకెళ్తామని చెప్పారు ఎస్ఐలు. బయటికి వెళ్ళగానే మహిళా కానిస్టేబుల్ స్టేషన్కి వచ్చారు. బట్టలు చిరిగి ఉన్న పద్మిని చూసి షాక్ అయ్యారు. ఆమెకు బట్టలు ఇచ్చి ఇదేం పద్ధతి సార్ అంటూ డ్యూటీలో ఉన్న ఎస్ఐపై సీరియస్ అయ్యి ఆమెను బయటికి తీసుకొని వెళ్ళి వదిలేశారు. పద్మిని ఏడుస్తూ బస్టాండ్కి వెళ్ళింది. అక్కడ తమ కాలనీలో ఉండే ఆటో డ్రైవర్ గమనించాడు. నువ్వు నందగోపాల్ భార్యవి కదా అని అన్నాడు. స్టేషన్లో ఆత్మహత్య చేసుకున్నాడని నీ భర్త శవాన్ని స్టేషన్ బయట ఉంచారు. జనం గుమిగూడి ఉన్నారు. నువ్వు అక్కడికి వెళితే నిన్ను కూడా స్టేషన్లో వేస్తారు. నువ్వెవరికైనా పెద్దవాళ్లకు చెప్పు, లాయరు ఉంటే మంచిదని చెప్పాడు. వారికి తెలిసిన లాయర్ దగ్గరకు వెళ్ళగా అతని ఇంట్లో లేడని చెప్పడంతో ఆటో డ్రైవర్ కాళ్ల మీద పడి సాయం చేయమని కోరింది పద్మిని.
ఆమె ఎంఆర్ఓ దగ్గర తన కథ చెప్పుకొని ఏడ్చింది. నీకు న్యాయం చేయగలిగేది ఆర్డీఓ మాత్రమే, నా పవర్ సరిపోదని చెప్పాడాయన. ఆమె ఆర్డీఓ దగ్గరికి వెళ్ళి తన గోడు చెప్పుకొని సొమ్మసిల్లిపోయింది. పద్మినిని ప్రభుత్వం ఆసుపత్రిలో చేర్పించిన ఆర్డీఓ స్పృహ వచ్చిన తర్వాత ఆమె స్టేట్మెంట్ను రికార్డ్ చేసుకున్నాడు. అదే రోజు జిల్లా కమ్యూనిస్ట్ ప్రధాన కార్యదర్శి బాలకృష్ణన్, అతని భార్య ఝాన్సీరాణి పద్మిని విషయం తెలుసుకొని ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళి పరామర్శించారు. ఆమె కథ విని కన్నీళ్లు పెట్టుకొని పద్మినిని తీసుకెళ్లి జిల్లా ఎస్పీ ఆఫీస్కు వెళ్ళారు. ఎస్పీ ఆమె చెప్పింది విని ఏఎస్పీని కలవమన్నాడు. అతను చిదంబరం టౌన్ ఎస్ఐ రామలింగానికి ఫోన్ చేసి పద్మిని స్టేట్మెంట్ రికార్డ్ చేసుకొని కేసు ఫైల్ చేయమని ఆదేశించాడు. కానీ ఆ సదరు ఎస్ఐ తన డిపార్ట్మెంట్ వాళ్లే కావడం వలన కేసు నమోదు చేయకపోగా డ్యూటీలో భాగంగా వ్యవహరించారని నివేదిక రాశాడు. అప్పటికి ఈ విషయం మీడియా ద్వారా లీక్ అయిపోయింది. కమ్యూనిస్టు నాయకులు, ఐద్వా నాయకులు జిల్లాలో ధర్నాలు చేశారు. 50 రూపాయలు దొంగతనం పేరుతో నందగోపాల్ను పోలీస్ స్టేషన్లో కొట్టి చంపారు. భర్తను కాపాడుకోవడానికి వెళ్లిన పద్మినిని దారుణంగా అత్యాచారం చేసి చర్యలు తీసుకోవడం లేదని రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలకు పిలుపునిచ్చారు. ఈ వార్త మీడియాలో సైతం రావడంతో ప్రభుత్వం విచారణ కమిషన్ వేసింది. దీంతో ఆర్డీఓ విచారణ, ఏఎస్పీ చేసిన విచారణలు ఆగిపోయాయి. కానీ బాంబే అబ్జర్వర్ అనే పత్రికలో విపులమైన ఆర్టికల్ వచ్చింది. స్టేషన్కు వెళ్ళిన బాధితురాల్ని తమిళనాడు పోలీసులు ఎలా అత్యాచారం చేశారో చూడండి అని ఘాటుగా రాసింది. పనికిరాని 50 రూపాయల కోసం మనిషిని చంపారు. భర్త ముందే తాగి సోయ లేకుండా మృగాల్లా పోలీసులు మహిళను అత్యాచారం చేశారు. జనం సొమ్ముతో జీతాలు తీసుకుంటూ అచ్చోసిన ఆంబోతుల్లా కాకి బట్టలు వేసుకున్న రాక్షసకాండ చేశారని ఏకిపారేసింది. దీనికి అదే పోలీసులతో విచారణ చేసినా న్యాయం జరగదు. పద్మినికి న్యాయం జరగాలి అంటే సిబిఐ విచారణ చేయాలని ఏకిపారేసింది ఆ పత్రిక. ఈ కథను చూసిన తమిళనాడు ఏసీపీ పద్మిని ఏమీ పతివ్రత కాదంటూ నోరు జారాడు. మళ్ళీ ఆ పత్రిక చదువుకున్న పెద్ద మనిషి, పెద్ద పదవిలో ఉండి వాడి నా భాష చూడండి అంటూ విమర్శించింది. డీజీపీ మాటలను మీడియా ఏకిపారేయడంతో కొంతమంది కమ్యూనిస్ట్ నాయకులు హైకోర్టులో పద్మినితో కేసు వేయించారు. పద్మిని కథ విన్న న్యాయమూర్తులు షాక్ అయ్యారు. ఏ మనుషులయ్యా మీరు? ఉద్యోగాలిచ్చి జీతాలిచ్చింది ప్రజలకు సేవ చేయమని, ప్రజలను మీ ఉద్యోగాలతో తొక్కేయడం కాదంటూ నాటి యువ ఎస్పీ శ్రీమతి లతికా శరణ్తో విచారణ కమిటీ వేసింది కోర్టు.
ఆమెకు నెల రోజుల సమయం ఇచ్చి పోలీసులు నిజంగానే తప్పు చేశారా లేదా తేల్చాలని, అసలు నందగోపాల్ ఎందుకు చనిపోయాడు, నిందితుడిని ఎందుకు కోర్టుకి తీసుకెళ్లలేదో తేల్చాలని ఆదేశాలు జారీ చేసింది. కానీ తనకు 3 నెలల సమయం కావాలని లతిక కోరింది. మొదట నెల సమయం ఇచ్చి తర్వాత మరి కాస్త సమయం పొడిగించింది కోర్టు. లతిక ఇచ్చిన సమగ్రమైన రిపోర్ట్తో ఎస్ఐలు పార్థసారథి, సిద్ధి, అలాగే కనికరం లేని కానిస్టేబుల్స్ కరుణానిధి, భాషలను నిందితులుగా తేల్చి 10 ఏళ్లు జైలు శిక్ష విధించింది కోర్టు. శిక్ష పడకముందే సుప్రీంకోర్టుకు వెళ్లి నిందితులు బెయిల్ కూడా తెచ్చుకున్న వారిపై సెక్షన్ 302 ఎందుకు పెట్టలేదని కోర్టు ఆ తర్వాత వీరికి పడ్డ శిక్షను సమర్థించింది. హత్య కేసు నమోదు చేసి ఉంటే ఉరిశిక్ష వేసేవాళ్లమంటూ కోర్టు ఘాటుగా వ్యాఖ్యానించింది. నిందితులు 10 ఏళ్లు జైలు శిక్ష అనుభవించి బయటకు వచ్చారు. ఇది జై భీమ్ను మించిన కథ. పోలీసుల క్రూరత్వాన్ని ప్రపంచానికి చాటిన నిజమైన కథ. ఒక అభాగ్యురాలి జీవితం అర్ధాంతరంగా పోలీసుల చేతిలో బలైంది. కానీ ఇప్పటికీ వీరికి పడిన శిక్ష చాలా తక్కువని భావిస్తున్నాను. మీ ఉద్దేశం ఏంటో కామెంట్ చేయండి.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. This is Dhatri signing off.